Hello friends, welcome to Reetu Vantillu. ఈరోజు మీకు ఎంతో హెల్తీగా ఉండే సూప్ ఒకటి చేసి చూపించబోతున్నానండి. అదేనండి మిక్స్ వెజ్ రాగి సూప్. ఈ రాగి సూప్ ఎంతో హెల్దీ అండ్ టేస్టీ సూప్. ఈ సూప్ ఎవరైతే బరువు తగ్గాలనుకుంటున్నారో వారికి, డయాబెటిక్ పేషెంట్స్కి, హెల్త్ కన్సెషన్ ఉన్నవారికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ముందుగా ఈ రెసిపీ తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు ఆనియన్, క్యారెట్, బీన్స్, తరిగిన cabbage, sweet corn, chilli, ginger, garlic, salt, pepper powder, రాగి పిండి. ముందుగా కడాయి తీసుకుని ఆ కడాయిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని హీట్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చోప్ జింజర్, గార్లిక్ వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇది ఎంతవరకు ఫ్రై చేసుకోవాలంటే పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. మీరు ఫస్ట్ టైం ఈ వీడియోని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, కామెంట్. మీకు ఏమైనా సందేహాలు ఉంటే తదుపరి వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. చూడండి, అల్లం వెల్లుల్లి ముక్కలు ఈ వీడియోలో చూసిన విధంగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై చేసుకోండి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ సూప్లో చాలా పోషకాలు ఉంటాయండి. అదేనండి ఐరన్, కాల్షియం, మెగ్నీషియం, ఫైబర్ వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఇలా ఆనియన్ ఫ్రై అయిన తర్వాత క్యారెట్, బీన్స్ వేసి మళ్ళా ఫ్రై చేయండి. చూడండి, ఈ వీడియోలో చూపిన విధంగా వెజిటేబుల్స్ ముక్కల్ని ఒకదాని తర్వాత ఒకటి వేసి సమానంగా కుక్ చేసుకోండి. ఇలా చేయటం వల్ల మొత్తం అన్ని వెజిటేబుల్స్ సమానంగా కుక్ అయ్యి మన రెసిపీ పర్ఫెక్ట్గా వస్తుంది. ఆ తర్వాత క్యారెట్, బీన్స్ ఉడికిన తర్వాత sweet corn, క్యాబేజీ తరుగుని వేసి మళ్ళా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేయండి సమానంగా. ఆ తర్వాత కడాయి మీద మూత పెట్టి కొంతసేపు వెజిటేబుల్స్ని మగ్గనివ్వాలి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఈ వెజిటేబుల్స్ సమానంగా కుక్ అయ్యాయో. ఆ తర్వాత 750 ml water పోసి ఈ వెజిటేబుల్స్తో ఈ వాటర్స్తో బాయిల్ అవ్వనివ్వండి. ఎంతవరకు బాయిల్ అవ్వాలంటే ఈ వెజిటేబుల్స్ బాగా కుక్ అయ్యేంత వరకు. సో ఇలా మూత పెట్టి 5 to 6 minutes అలా వదిలేయండి, అవి బాయిల్ అవుతాయి. ఈలోపు రాగి 3 స్పూన్స్ రాగి ఫ్లోర్ తీసుకొని ఇలా వాటర్ కొంచెం కొంచెం వేస్తూ కలుపుతూ సాఫ్ట్గా ఉండలు లేకుండా కలపాలి. చూడండి, ఈ వీడియోలో నేను చూపిన విధంగా పర్ఫెక్ట్గా మీరు వాటర్ని పోస్తూ ఈ రాగి పిండిని ఉండలు లేకుండా కలుపుతూ ఉండాలి. ఈ విధంగా వాటర్ బాయిల్ అయిన తర్వాత కలిపి పెట్టుకున్న రాగి మిశ్రమాన్ని కొంచెం కొంచెం వేస్తూ ఉండలు లేకుండా గరిటెతో తిప్పుకోవాలి. మర్చిపోకండి, ఈ రెసిపీని మీరు సిమ్లో మీడియం ఫ్లేమ్లోనే వండుకోవాలి. ఈ రాగి మిశ్రమాన్ని వేసిన తర్వాత ఈ సూప్ని గరిటెతోనే తిప్పుతూ ఉండాలి, లేకపోతే ఉండలు కట్టే అవకాశం ఉందండి. ఆ తర్వాత కొంచెం సాల్ట్, half spoon pepper powder వేసి మీ రుచికి తగ్గట్టు ఈ సూప్ని అడ్జస్ట్ చేసుకోండి. సాల్ట్, పెప్పర్ పౌడర్ వేసిన తర్వాత ఈ సూప్లో అవి మిక్స్ అయ్యేంత వరకు బాగా గరిటెతో తిప్పుతూ కలుపుతూ ఉండాలి. కలిపిన తర్వాత కడాయి మీద మూత పెట్టుకుని 4 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. చూడండి, మన సూప్ కన్సిస్టెన్సీ ఈ విధంగా వస్తుంది. అంతేనండి ఈ సూప్ తయారీ విధానం. తయారైన తర్వాత ఈ సూప్ని ఒక బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకోండి. తాగిన వారికి ఎముకలు బలంగా ఉక్కుగా తయారవుతాయి. అంతేకాకుండా మీకు కావాల్సిన పోషకాలన్నీ ఈ సూప్లో లభిస్తాయండి. అంతే, వన్స్ ఈ సూప్ రెడీ అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని సర్వింగ్ చేసుకోండి. అంతే, మీరు మీ పిల్లలు ఈ టేస్ట్ని తప్పకుండా ఆస్వాదించాలండి. ఎవరైతే డయాబెటిక్ నుంచి బాధపడుతున్నారో వాళ్ళు తప్పక ట్రై చేయాల్సిన సూప్ అండి. ఎందుకంటే ఇది బ్లడ్లో చక్కెర స్థాయిని తగ్గించి మధుమేహం నియంత్రణలో ఉంచుతుందండి. అందుకే రాగిలో ఉన్న పోషకాలు ఎందుట్లో దొరకవు. కాబట్టి అందరూ తప్పక ట్రై చేయాల్సిన ఐటెం అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like and share to others.